ఆమె మీద బురద జల్లే కార్యక్రమం, ఆమె గ్లామర్ మీద గ్లామర్ మీద ఆయన కామెంట్ చేయడం, ఒక మహిళ గ్లా గ్లామర్ మీద కామెంట్ చేయడం ఎంతవరకు? నీ గ్లామర్ పనిచేయదు, నువ్వు ఓడిపోయేది ఖాయం. ఒక మహిళ గ్లామర్ మీద ఆయన మాట్లాడితే మరి ఆయన బీసీకి సంబంధించిన వ్యక్తి, ఆయనతో ఆయన జయనాగేశ్వర రెడ్డి గారికి మెప్పు పొందడానికి ఇటీవల జయనాగేశ్వర రెడ్డి గారికి దయాసాగర్ కొంచెం తేడాలు వచ్చినాయి. ఎక్కడ దూరం పెడతాడో అని చెప్పి ఆయన మెప్పు కోసం ఇలాంటి మహిళ మీద, చేనేత మహిళ మీద, ఆమె గ్లామర్ మీద మాట్లాడడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా. దయచేసి మీరు నిజమైన బీసీలు అయితే బీసీ అభ్యర్థిని గెలిపించుకోండి, ఆమెకు మద్దతు ఇవ్వండి. ఒక్కసారి బీసీ ఎమ్మెల్యేగా ఏర్పడితే ఒక కొన్ని సంవత్సరాలు, ఒక ఇరవై సంవత్సరాల వరకు ఆమెను తిరుగు తిరుగు లేకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా పరిపాలిస్తుంది. ఆమె విద్యావంతురాలు, అనేక విద్యా సంస్థల అధిపతి, ఆమె పేదల పట్ల విద్యార్థుల పట్ల ఆకాంక్ష ఉండే వ్యక్తి. ఆమె ఖచ్చితంగా కూడా చెన్నకేశవరెడ్డి గారి నోటి నుంచి వచ్చిన మాట ఏమంటే ఆమె ఖచ్చితంగా మంత్రి అవుతుందని చెప్పి ఈరోజు ఆమెకు అవకాశాలు ఉన్నాయని చెప్పి పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారి తెలియజేసినారు. మరి ఇలాంటి వ్యక్తికి మీరు ఆమెను మద్దతు ఇచ్చి గెలిపించుకోవాలి కానీ మరి ఎవరికి మద్దతు ఇస్తాయి, మీరు ఎవరి కోసం మాట్లాడుతున్నారో మీకే తెలియాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.